హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఇవాల్టి రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే దోశ పిండితో పునుగులు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దోశ పిండి ఒక కప్పున్నర వరకు ఆ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి సన్నగా తరిగిన అల్లం పీసులు వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. పచ్చిమిర్చి రెండు మూడు సన్నగా తరుక్కున్నవి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అర స్పూను పా సాల్ట్ వేసుకోవాలి. వంట సోడా పావు స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక అంతా కలిసేటట్టుగా మొత్తం కలుపుకోవాలన్నమాట. బ్యాటరీ కన్సిస్టెన్సీ ఎలా ఉందో చూసుకొని మనం మిగతావి కలుపుకోవాలి. ఇది పల్చగా ఉంది కాబట్టి ఇందులోకి పావు కప్పు బియ్యపిండి తీసుకున్నాను. పావు కప్పుకి కొంచెం తక్కువ మైదాపిండి తీసుకున్నాను. రెండు పిండ్లు అందులో వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ కలుపుకోవాలి. పిండిలో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకున్నాను. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే పునుగులు వేయడానికి బాగా వీలుగా ఉంటుంది. ఇది పది నిమిషాలు పక్కన పెట్టుకొని ఇందులోకి టమాటా చట్నీ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని హీట్ అయినాక నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకొని నాలుగు నాలుగు టమాటాలు కట్ చేసుకున్నవి అందులో వేసుకొని మూడు ఎల్లిపాయలు, కొంచెం ఆనియన్ పీసులు, కొంచెం కరివేపాకు వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. అర స్పూను సాల్ట్ వేసుకోవాలి. గోలీ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇవన్నీ ఇందులో ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని టమాటా చట్నీ అనేది మిక్సీ పట్టుకోవచ్చు. ఇందులో ఇంకా ఏం ఏమి వేసేది ఉండదు అనమాట. ఈ టమాటా చట్నీ బాగుంటుంది టేస్టు. పునుగులలోకి, దోశలోకైనా ఇడ్లీలోకైనా కూడా ఈ టమాటా చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మనం పిండిలో ఉప్పు వేసాం కాబట్టి ఇందులో కొంచెం తక్కువగా వేసుకోవాలి. దానికి దీనికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక మనం చేత్తో ఈ విధంగా పిండి తీసుకొని కొంచెం కొంచెంగా ఆయిల్ వేస్తూ పునుగుల్లాగా వేసుకోవాలి.
దోశ బ్యాటరీలో ఆల్రెడీ నేను ఉప్పు వేసాను, అందుకే అర స్పూన్ మాత్రమే ఉప్పు వేసాను. ఉప్పు వేయని వాళ్ళైతే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. చట్నీలో సాల్ట్ ఉంటుంది, మన బ్యాటరీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి పునుగులకి అను చట్నీకి కాంబినేషన్ సాల్ట్ కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ విధంగా పునుగులు వేసుకొని అటు ఇటు కలుపుకుంటూ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి, లోపల దాకా ఫ్రై అయ్యేంత వరకు. ఇలా ఫ్రై చేసుకున్న పునుగుల్ని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక తీసి ప్లేట్లో వేసేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. కొత్తగా చూసేవాళ్ళు Nandini kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. Thank you for watching అండి.